శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నగరం వినుతపై వచ్చిన అభియోగాలపై శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్పందించారు. బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నగరం వినుత వద్ద డ్రైవర్గా పనిచేస్తున్న శ్రీనివాసులు అలియాస్ రాముడు అనే వ్యక్తి హత్యకు గురవడంతో అందుకు సంబంధించి నగరం వినుత మరియు ఆమె భర్త కోట చంద్రశేఖర్ మరో నలుగురిని అరెస్టు చేశారని, శ్రీనివాసులు హత్యకు గురి కావడం చాలా బాధాకరమైన విషయమని అన్నారు. నగరం వినుత వద్ద పనిచేస్తున్న యువకుడు చనిపోవడం పట్ల ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. నగరం వినుతను జనసేన పార్టీ నుండి సస్పెండ్ చేశారని సమాచారం ఆయన తెలియజేస్తూ సానుభూతిని వ్యక్తం చేశారు. కొంతమంది వ్యక్తులు చెన్నైలో 2 వాహనాలలో మృతదేహాన్ని తరలించారని పోలీసుల నుండి తనకు సమాచారం వచ్చిందని తెలియజేశారు. కానీ ప్రతిపక్ష పార్టీలు వీటిని శవరాజకీయాలు చేయడానికి చూస్తుందని, కూటమి ప్రభుత్వంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కలిసిమెలిసి ఉంటాయని, ఈ యువకుని హత్యకు పార్టీలకు ఎటువంటి సంబంధం లేదని, ఈ హత్య చేసిన వారిని పోలీసులు విచారించి కఠినంగా శిక్షిస్తారని ఆయన తెలియజేశారు. మద్రాసు నుండి సాయంత్రం శ్రీనివాసులు మృతదేహం శ్రీకాళహస్తికి వస్తుందని, ఆ యువకుని అంత్యక్రియలు తానే స్వయంగా పాల్గొని నిర్వహిస్తానని తెలియజేశారు.
హత్య చేయబడ్డా కూడా ఇది కూటమి ప్రభుత్వం ఎంకరేజ్ చేయదు, బాధాకరమైన విషయం. దీంట్లో భాగంగా 6 మందిని అరెస్ట్ చేశారని చెప్పి మరి ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది, అరెస్ట్ చేశారని చెప్పారు. అట్లనే మాకు వచ్చిన వార్త మరి వినుత గారిని కూడా ఏదో పార్టీని సస్పెండ్ చేశారని వచ్చింది. జనరల్గా ఇది ఏంటంటే ఇది ఒక వాళ్ళ పర్సనల్ జరిగిన ఇష్యూ. ఈ పార్టీలకి అతీతంగా, పార్టీలకి సంబంధం లేదు ఇష్యూలో. ఎందుకంటే చెన్నై పరిధిలో జరిగింది. ఆ బాడీని కూడా తీసుకుపోతుంటే మరి 2 కార్లు తీసుకోవడం జరిగింది. దాంట్లో ఒకటి ఏపీ నెంబర్ కారు, ఇంకోటి తమిళనాడు నెంబర్ కారు. ఆ ఏపీ నెంబర్ 2 కార్లు 1 by 1 పోతుంటే చెన్నై అవుట్స్కర్ట్స్లో ఏపీ కార్ అనేది అక్కడ రిపేర్ రావడం జరిగింది. ఆ బాడీని తీసి మళ్ళీ తమిళనాడు కారు షిఫ్ట్ చేసుకొని ముందుకు పోయి రివర్లో పడేయడం జరిగింది. ఆ రివర్లలో మళ్ళీ కొట్టుకుపోతుంటే ఇక్కడ బ్లాకేజ్ వచ్చి మళ్ళీ డౌట్ వచ్చి పోలీసు వాళ్ళు వెరిఫై చేస్తే జరిగింది. దాంట్లో మాకు భాగంగా ఆ కారు సీసీటీవీ ఫుటేజెస్ అవి దొరికాయని చెప్తున్నారు. డెఫినెట్గా దీని గురించి ఇంకా కూడా డీటెయిల్డ్గా మరి పోలీసు వారు వాళ్ళు కూడా మీటింగ్ పెట్టి చెప్పే అవకాశాలు ఉన్నాయి.
తప్పకుండా నేను కోరేది ఒకటే, ఇదొక వాళ్ళు పర్సనల్గా జరిగిన ఇన్సిడెంట్ని దయచేసి ఎవరి మీద రుద్దద్దని చెప్పి మేము ఘంటాపథంగా తెలియజేసుకుంటున్నాం. కానీ నిజంగానే ఆ శ్రీనివాసు అనే అబ్బాయికి, వాళ్ళ కుటుంబానికి నేను ప్రగాఢంగా సానుభూతి తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ బాడీ కూడా సాయంత్రం 6 గంటలకి 7 గంటలకి తెచ్చే అవకాశాలు ఉంది. తప్పకుండా నేను దగ్గరుండి తమ్ముడి అంత్యక్రియలు కూడా దగ్గరుండి నేను చూసుకుంటానని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసుకుంటూ, అలానే తెలిసిన పై అధికారులు కావచ్చు అందరితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా దాని గురించి వివరించారు అని చెప్పి తెలియజేసుకుంటారు. మీకెంత తెలుసో నాకు అంత తెలుసు వాస్తవంగా. ఎందుకంటే అవి వాళ్ళకు ఫ్యామిలీ, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీగా ఉండేటోళ్ళు, అతను పిఏగా డ్రైవర్గా పనిచేసిన వాడు వాస్తవం. అప్పుడు మన ఇంటికి కూడా వచ్చేటోడు, వాళ్ళతో పాటు మాట్లాడేటప్పుడు ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళు చూస్తునేవాడిని. కానీ సడన్గా వాళ్ళకి ఏదో ఇష్యూస్ వచ్చినాయి అని చెప్పి నేను కూడా రూమర్స్ లాగా వినడం తప్ప కరెక్ట్గా ఏం జరిగిందని మనకి తెలియదు. నాకు ఈరోజు పొద్దున్నే 6:45కి ఎవరో వ్యక్తి ఫోన్ చేసి చెప్పిన తర్వాత తెలిసింది ఇన్సిడెంట్ జరిగింది. డీటెయిల్డ్గా అయితే మాత్రం నాకు తెలిసి 1 or 2 days time పట్టచ్చు అన్న. తప్పకుండా ఏమి వచ్చిందో అంటే ప్రెస్ వారికి అప్డేట్ చేస్తారు. మేమందరం కూడా ఎలా ఉన్నాం, కూటమి కూటమి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్న పాత్ర పోషిస్తుంటే పవన్ కళ్యాణ్ గారు తమ్ముడు పాత్ర పోషిస్తున్నారు. వచ్చే కాలంలో కూడా మేమందరం కూడా అన్న తమ్ముళ్ళలాగా ఉండేదానికి ఉంటాం. దానికి ఎటువంటి ఎవరు ఎటువంటిది కూడా ఆ బంధాన్ని విడదీయలేదని చెప్పి మరొకసారి స్పష్టం చేస్తున్నాను. అంటే జగన్మోహన్ రెడ్డికి ఒకటే పని, శవరాజకీయాలు చేసే పని, అది తెలిసిందే. అది వాళ్ళ చిన్నాన్న దగ్గర నుంచి, తర్వాత కోడికత్తి సీని దగ్గర నుంచి, తర్వాత ఇంకోటి దగ్గర నుంచి తెలిసింది. ఇది ఒక వాళ్ళ ఇష్యూలో, వాళ్ళ ఫ్యామిలీలో, వాళ్ళ పైన కింద పిఎల్కి వాళ్ళు గొడవ జరిగిన దాన్ని దయచేసి దీన్ని రప్చర్ చేసి పెద్దగా చేయొద్దని చెప్పి పొలిటికల్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు కూడా చనిపోయిన బాధలో ఉన్నారు, వాళ్ళు కూడా అవ్వ ఉందంట, వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ ఉంటాయి. దయచేసి దీన్ని కూడా పొలిటిసైజ్ చేసి శవరాజకీయం చేయొద్దని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను.